చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేటలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు పింఛన్లు పెంచారని టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సురేష్ బాబు కొనియాడారు. అనంతరం సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి పింఛన్ల లబ్ధిదారులకు నగదు పంపిణీ చేశారు. పింఛన్ల పంపిణీ ప్రతి ఇంటి గడప వద్దకే వెళ్లి అందజేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వృద్ధులకు, వితంతు మహిళలకు పెంచిన పింఛన్ నగదు 7,000 రూపాయలను అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు గోపీనాథ్, కన్నన్, అప్పు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ప్రత్యేకంగా కొత్తపేట గ్రామస్తులందరికీ పేరు పేరున మీ అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నెరవేర్చిన 5 హామీల్లో మొట్టమొదటిది ప్రతి ఒక్క పెన్షన్దారుడికి 3000 నుంచి ఒకేసారి 4000 చేస్తూ గత 3 నెలలది 1000 రూపాయలు కలుపుతూ 7000 రూపాయల డబ్బులు నగదును ఈరోజు ప్రతి అవ్వాతాతకు ఇవ్వడం జరుగుతోంది. దాంతో భాగంగా ఈరోజు కొత్తపేటకు వచ్చాం. ఇక్కడున్న అవ్వాతాతలందరూ చాలా సంతోషంగా ఒక పండగ వాతావరణంతో వాళ్ళందరూ కూడా ఈ 7000 రూపాయలు తీసుకుంటూ చాలా సంతోషంగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మొదటి హామీని నెరవేరుస్తూ ఇంకా మిగతా 4 హామీల మొదటి సంతకాలు పెట్టి అందులో చాలా వరకు ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ప్రజలందరూ గట్టిగా బలపరచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఏ విధంగా అయితే గత ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేసిందో, నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంటింటికి పెన్షన్ కార్యక్రమం చేయరని చెప్పి వాళ్ళు చెప్పిన తప్పుడు ప్రచారాన్ని పటాపంచలు చేస్తూ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి వాళ్ళ దగ్గరికే వెళ్ళి సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు 7000 రూపాయలు నగదు ఇవ్వడమే కాకుండా ప్రతి నెల ఏ విధంగా అయితే గతంలో ఏ విధంగా అయితే ప్రతి ఇంటిలో పెన్షన్ ఇచ్చేవాళ్ళో దానికంటే గొప్పగా, దానికంటే చక్కగా ఈ నెల నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.